Hi, hello, how are you? Hi, అందరూ ఎలా ఉన్నారు? పండగ ఎలా చేసుకున్నారు? నన్ను వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది. కొంచెం జాబ్ పని మీద ఆఫీస్ వాళ్ళు బెంగళూరు పంపించారు. అక్కడ వెళ్ళాక అందరి ముందు వీడియోస్ చేయడం అసలు అవ్వదు కదా. అక్కడ రూమ్ అకామిడేషన్ ఇస్తారు. అక్కడ నాతో పాటు ఇంకా ముగ్గురు ఉంటారు. వాళ్ళ ముందు వాళ్ళు చేస్తే బాగోదు కదా. మనకి దీనికన్నా జాబ్ చాలా ఇంపార్టెంట్, అది కదా మెయిన్. ఇదేముంది, ఏదో ఎప్పుడో ఆడుతా పాడుతా చేయడం, జాబ్ కదా మెయిన్. అక్కడ అందరి ముందు వీడియోస్ చేస్తే బాగోదు కదా. అందుట్లో ఏం గురించి ఆ విధంగా మాట్లాడుతూ వీడియో చేస్తే నన్ను చాలా చిరాకు చూస్తారు అందరూ. అవసరమా నాకు అది? మెయిన్ నాకు అది జాబ్ ఇంపార్టెంట్, అదే మనకి ఫుడ్ పెట్టేది, దాన్ని పాడేసుకోకూడదు కదా. ఏంటి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పండుగ ఎలా చేసుకున్నారు? వినాయక చవితి బాగా చేసుకున్నారా? ఇంకా బయట అవుతున్నాయి కదా నవరాత్రులు. ఇంకేంటి, ఏంటి విషయాలు? ఏంటి ముసలి ఏమంటుంది? ముసలి పింటి ఎప్పుడో చాలా రోజులు బ్యాక్ లైవ్ పెట్టినట్టుంది. ఏమంటుంది ఏంటి అది? అదే పంద, అదే మాట, అదే తిట్టుడు, అంతా అలాగే ఉంది కదా. అది ఏం మారలేదు, అస్సలు మారదు అది. అది ఎందుకు మారుతుంది? అదే మాట, అదే తిట్టులు, అదే లాంగ్వేజ్, అదే ఏడుపు, అదే ఇది, అదే ఏడుపు అలాగే కంటిన్యూ చేస్తూ ఉంది. అవును, ఈ మధ్యన అది కొత్త కొత్త ఛానల్ స్టార్ట్ చేసింది. పాత వీడియోస్ మొత్తం పెట్టుకుంటా చేస్తూ ఉంది. పాత వీడియోస్ని దాంట్లో అప్లోడ్ చేసుకుంటా చేస్తూ ఉంది. మరి ముసలి పెంటి నాకు డబ్బు ముఖ్యం కాదు, డబ్బు అవసరం లేదు, నాకు ఏమైనా ఇచ్చేయడమే ముఖ్యం అంటాం. అలాంటిది మరి కొత్త ఛానల్ క్రియేట్ చేసుకుని దాంట్లో ఎందుకు పాత వీడియోస్ పెట్టుకుంటా చేస్తున్నావు? నీకు డబ్బు ముఖ్యం కాదు కదా, ఆమెను ఎలగొట్టడమే ముఖ్యం అంటావు కదా. మరి ఎందుకు పాత వీడియోస్ పెట్టుకుని మళ్ళీ చేస్తున్నావు? అంటే ఒక ఛానల్ ఏమో మానిటైజేషన్ అవుతుందేమో, కొత్త ఛానల్ పెట్టుకుంటే దెబ్బ నా 21,000 మంది పిల్లలు చూసేస్తారు, దెబ్బకి అందరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మానిటైజేషన్ అయిపోతుంది, డబ్బులు వచ్చి పడిపోతాయి అనుకుంటున్నావా? ఇంకా నాకు అర్థం కావట్లేదు. నువ్వు కొత్త ఛానల్ క్రియేట్ చేసుకుంటే ఏంటి దాంట్లో పెద్ద ఎవరు ఎక్కువ సబ్స్క్రైబర్స్ రావట్లేదు నీకు. నువ్వు ఎప్పటి నుంచో ఉన్నావా, ఎప్పుడు 4-5 సంవత్సరాల నుంచి ఉన్నావు. అలాంటిది నువ్వు కొత్త ఛానల్ క్రియేట్ చేసుకుంటే నీకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ రావాలి? అలాంటిది నీకు ఏంటి ఎవరు రావట్లేదు, నేను ఎవ్వరు తాకట్లేదు ఏంటి? నేనంటే ఏదో కొత్తగా స్టార్ట్ చేశాను, నాకంటే ఒక పట్టణ రారు, నాకంటే తెలియదు కానీ నేను ఎవరు తెలియదు, ఏదో ఆడదా పాడదా కొంతమంది ఒకటి అలా యాడ్ అవుతూ ఉంటారు. మరి నీకేంటి, నువ్వు అంటావు కదా నాకు 21,000 మంది పిల్లలు ఉన్నారు, నేనంటే పడి చేస్తారు, నానంటే ఇదైపోతారు అదైపోతారని ఓ కబుర్లు చెప్తున్నావు. మరి నీ ఛానల్ నువ్వు కొత్తగా ఛానల్ క్రియేట్ చేస్తే ఎవరిని యాడ్ చేసుకోవట్లేదేంటి, అదే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదేంటి? అంటే అర్థమైపోతుందా? నిన్ను కేవలం కేవలం అంటే కేవలం ఒక 250 300 మంది చూస్తున్నారు అంతే. అంతకు మించి నిన్ను ఎవ్వరు దాకట్లే. నీకు లైవ్ పెడితే వాళ్ళే వస్తున్నారు, ఒక 300 మంది లైవ్కి వస్తారు అంతే. 21,000 మంది లైవ్కి రారు, 21,000 మంది నిన్ను దేకరు. అంటే నీకు వ్యూస్ వస్తాయి అనుకో, 10K 5K views వస్తాయి. జస్ట్ అలా ఒకసారి చూసి వెళ్ళినా ఒక వ్యూ వస్తుంది కదా, అంతే తప్ప నీ వీడియో మొత్తం ఎవ్వరూ దేకరు. నాకెందుకు తెలుసు అంటే నాకు కొంచెం అనుభవం ఉంది, నేను వీడియోస్ పెడుతున్నాను కదా, జస్ట్ అలా చూసినా ఒక వ్యూ వస్తుంది. అవునా? వీడియో మొత్తం చూడకపోయినా, వీడియో మొత్తం దేకకపోయినా జస్ట్ అలా చూసి వెళ్ళినా ఒక వ్యూ వస్తుంది అంతే తప్ప నిన్ను అంతమంది నిన్ను దేని దేకట్లేదు, నీకు అంటే ఎవరు పడి చావట్లేదు, గుర్తుంచుకో. నేనంటే ఇదైపోతున్నారు, వాళ్ళ బాధని నా లైవ్కి వచ్చి వెలగొక్కుంటున్నారు, ఎక్కడ చెప్పుకోవాలో అర్థం కాక నా దగ్గరకు వచ్చి చెప్పుకుంటున్నారు, నా దగ్గర చెప్పుకుని బాధపడుతున్నారు, నేను వాళ్ళని ఓదారుస్తున్నాను, నేను వాళ్ళు ఇది చేస్తున్నాను అని నువ్వు సోది కబుర్లు చెప్తావు తప్ప అక్కడ నువ్వు చేసేది ఏమీ లేదు, సాధించేది ఏమీ లేదు. కేవలం అంటే కేవలం నీ లైక్ వచ్చేవాళ్ళంతా నీవు క్రియేట్ చేసిన నీ ఫేక్ బ్యాచ్, నీ ఫేక్ బ్యాచ్ తప్ప ఎవ్వరు రారు. నీ లైవ్లోకి వచ్చి మాట్లాడేది కూడా ఒక 5-6 మంది అంతే. అది కూడా నువ్వు డబ్బులు ఇచ్చుకుని మేనేజ్ చేసుకుంటావు, ఇలా వాళ్ళు వస్తే మాట్లాడతారు. మరి వాళ్ళు కూడా రాకపోతే బాగోదు కదా, ఎంతోమంది డబ్బు ఇచ్చి వాళ్ళు రప్పించుకుని వాళ్ళతో మాట్లాడిస్తావు అంతే తప్ప నిన్నెవ్వరూ దాకట్లేదు, నిన్నెవ్వరూ చూడట్లేదు. అర్థమవుతుందా ముసలి పెంటి? అర్థమవుతుందా? నువ్వు కొత్త ఛానల్ క్రియేట్ చేస్తే దెబ్బకందరు సబ్స్క్రైబర్ చేసుకుంటారు, నాకు ఫుల్ సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు, ఫుల్ వ్యూస్ వచ్చేస్తాయి, ఒక పెట్టిన రోజే నాకు మోనిటేషన్ అయిపోద్ది అని ఎక్స్పెక్ట్ చేసావు. కానీ నువ్వు అలా నువ్వు అనుకునేది ఏది జరగలేదు. నువ్వు అదే అనుకున్నావు, నేను అలా పెట్టగానే ఒక 1000 మంది పైన అయిపోతారు, దెబ్బకు ఫుల్ వ్యూస్ వచ్చేస్తాయి, వన్ డేలో మోనిటేషన్ అయిపోద్ది, దెబ్బకు నాకు నేనే పోడేసుకుంటా అనుకున్నావు. పాపం ముసలి పెంటి, నువ్వు అనుకునేది ఏది జరగదు, జరగలేదు, జరగదు, ఇక ముందు కూడా జరగదు. అర్థమవుతుందా ముసలి పెంటి? అర్థమవుతుందా నువ్వు ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నావో? నువ్వు నీ సిచ్యువేషన్ ఏంటో నీకు అర్థమవుతుందా? అది నువ్వు అంతే తప్ప నీకు నువ్వు పోలేసుకుంటే, నీకు నువ్వు గొప్పలు చెప్పేసుకుంటే, నీ పెయిడ్ బ్యాచ్కి గొప్పలు చెప్పేస్తే మాత్రం నువ్వు సక్సెస్ అయిపోతావా?
నువ్వు వైరల్ అయిపోతావా? నువ్వేమి వైరల్ అవ్వలేదు, నువ్వు ఎక్కడా వైరల్ అవ్వలేదు, అర్థమవుతుందా? నువ్వు ఎక్కడా వైరల్ అవ్వలేదు, నిన్నెవ్వరూ దాకట్లేదు. ఎవ్వరు నీ గురించి, ఎవ్వరు ఏ యూట్యూబ్ ఛానల్ ఎవ్వరు నీ గురించి మాట్లాడరు. నువ్వేంటో అందరికి తెలుసు కాబట్టి ఏ ఛానల్ వాళ్ళు నీ గురించి మాట్లాడరు. ఎందుకంటే నువ్వు నోరిపితే కంపు, నోరిపితే పెంట, నోరిపితే చండాలం. అలాంటిది నీ గురించి మాట్లాడి వాళ్ళ ఛానల్ని డౌన్ చేసుకోరు, అర్థమవుతుందా? నీ గురించి వాళ్ళ ఛానల్లో మాట్లాడుకుని వాళ్ళ ఛానల్ డౌన్ చేసుకోరు. భయం వాళ్ళకి, నీ గురించి మాట్లాడితే ఎక్కడ వాళ్ళ ఛానల్ డౌన్ అయిపోతుందో అని భయంతో నీ గురించి ఎక్కడ మాట్లాడరు. అంతేగాని నేనంత, నేనింత, నేనది, నేను ఇది అని నువ్వు నువ్వు కొప్పులు చెప్పేసుకుంటావు, నీకు నువ్వు పొడేసుకుంటావు. నేను జనాల కోసం పాకుపడుతున్నాను, నేను సమాజ సేవ చేస్తున్నాను, అందుకే నాకు డబ్బులు వేసేయండి, నేను డబ్బులు వేస్తే మీకు ఎంటర్టైన్మెంట్ చేస్తాను, మీకు ఉత్సాహం ఇస్తాను, మీకు అది చేస్తాను, మీకు సినిమాకి వెళ్తే 2 hours entertainment అవుతారు కదా, అలాగే నా లైఫ్కి వచ్చి ఎంటర్టైన్ అవ్వి వచ్చినప్పుడల్లా 100 వేసేయండి, మీకు ఎంటర్టైన్ చేస్తాను, మీకు ఫుల్గా అన్నీ మీకు ఏం కావాలి అన్నీ మీకు ఇచ్చేస్తాను అన్నట్టు కబుర్లు చెప్తున్నావు. డబ్బులు వేయని వాళ్ళనేమో తిట్టుపడేస్తున్నావు. డబ్బులు వేయకపోతే వాళ్ళు డబ్బులు వేయలేదు, చీచి వాళ్ళు అసలు నా మనుషులే కాదు, వీళ్ళు డబ్బులు వేస్తారు కాబట్టి వీళ్ళు నా మనుషులు, వాళ్ళు డబ్బులు వేయలేదు కాబట్టి వాళ్ళు నా మనుషులు కాదు. అది నువ్వు డబ్బు మనిషివి ముసలిపిండి, నువ్వు పరమ పరమ డబ్బు మనిషివి. నీకు డబ్బే లోకం, డబ్బే జీవితం. నీ బాధ అంతా ఏంటంటే ఆ చరిత్ర సాక్షి ఫుల్ సంపాదించేస్తుంది, నేను సంపాదించలేకపోతున్నాను, ఆమె ఏంటి ఎక్కడికో ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోయింది, నేనేమో ఎక్కడి నుంచో ఉండదని కంప్లీట్ డౌన్ అయిపోయాను, డౌన్ఫాల్ అయిపోయాను, నన్ను అందరూ తిట్టుకుంటున్నారు, నాకేం లేకుండా పోయింది, ఏంటా ఏంటా అని ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోతున్నావు. నువ్వు ఈర్ష్యా ద్వేషాలతో పగతో రగిలిపోతున్నావు అంటే నువ్వు రగిలిపోతున్నావు. ఒకటి చెప్పమంటావా, మన కోపమే మన శత్రువు అంటారు. నువ్వు నీ కోపమే నీకు శత్రువు అవుతుంది. నువ్వు ఆమె మీద ఎంత రగిలిపోతుంటే అంత నువ్వు డౌన్ అయిపోతున్నావు. ఆమె ఎంత పగ పెంచుకుని ఎంత వల్గర్గా మాట్లాడుతున్నావో నువ్వు అంతకు మించి డౌన్ఫాల్ అయిపోతున్నావు. అర్థమవుతుందా? నువ్వు అలా మాట్లాడడం వల్ల నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతున్నావు అనుకుంటున్నావేమో, నువ్వు అలా చండాలంగా మాట్లాడడం వల్ల కంప్లీట్గా డౌన్ అయిపోయావు, పాతాళంలోకి వెళ్ళిపోయావు. నువ్వు కంప్లీట్గా పాతాళంలోకి తొక్కుబాటు తొక్కుంటూ ఆమె పైకి వెళ్ళిపోతుంది, నువ్వు నిన్ను తొక్కుకుంటూ ఆమె పైకి వెళ్తుంది, నువ్వేమో కిందకి వెళ్ళిపోతున్నావు. అది నువ్వు ఎంత ఎంత ఆమె పడి ఏడుస్తున్నావో అంతకు మించి అంతకు ఆమె పైకి వెళ్తుంది, నువ్వు అంతకు కిందకి వెళ్తున్నావు.
నేను ఏదో సాధించి, నేను సాధించాను, నేను గెలిచాను అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా, నువ్వు గెలిచావమ్మా, నువ్వు సాధించావమ్మా, మొత్తంగా నీ వల్ల ఆమె పోయిందమ్మా అన్నారు. నువ్వు ఎక్కడ గెలిచావు, నువ్వేం సాధించావు, ఆమె ఎక్కడ డౌన్ అయిపోయింది? ఆమె ఏమి డౌన్ లేదు, ఆమె ఇంకా అప్పుకెళ్తుంది, నువ్వు డౌన్ అయిపోయింది నువ్వు కదా. మరి నిన్ను గెలిచావంటారేంటి నీ పెయిడ్ బ్యాచ్? నువ్వు ఎక్కడ గెలిచావు? నువ్వు దారుణాతి దారుణంగా, భయాతి భయంకరంగా, పరమ ఘోరాతి ఘోరంగా ఓడిపోయావు కదా ముసలి పెంటి. అంత ఘోరంగా ఓడిపోయి గెలిచానంటావేంటి? అంటే నువ్వు ఓటమిని గెలుపుగా తీసుకుంటావా? గెలుపుని నీకు గెలిపే ఉండదు కాబట్టి ఓటమిని గెలుపుగా తీసుకుంటున్నావు నువ్వు. ఆ ఓటమిని గెలిచాననుకుని సంబరాలు చేసుకుంటున్నావు నువ్వు. నువ్వు నీ పెయిడ్ బ్యాచ్ నీ ఓటమిని గెలుపుగా సంబరాలు చేసుకుంటున్నారు కావచ్చు. అది మీరు, అది నీ ఇది నీ మనస్తత్వం. నువ్వు ఓడిపోయినా సరే గెలిచావని చెప్పుకుని రోతులు ఊగుతూ ఉంటావు, గెంతులేస్తూ ఉంటావు, ఓ హరణ చేస్తున్నావు. అంటే ఏం చేస్తావు మరి? ఆ కోపాన్ని కనిపించకుండా గెలిచాను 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 రంకులేస్తున్నావు అంతే తప్ప నువ్వు దారుణాతి దారుణంగా భయాతి భయంకరంగా ఓడిపోయావు ముసలి పెంటి. నువ్వు దారుణంగా, ఎంత దారుణంగా ఓడిపోవాలో అంత దారుణంగా ఓడిపోయావు నువ్వు. అర్థమవుతుందా? అసలు మళ్ళీ ఆ కొత్త ఛానల్లో ఆమె గురించి తిట్టుకుంటా, ఆమె అలాంటిది ఇలాంటి, ఎప్పుడు అదే తిట్లు కదా. ఆమె అలాంటిది, ఆ కూరలు వండుద్ది, ఆ ప్రమోషన్ చేస్తుంది, ఈ ప్రమోషన్ చేస్తుంది, ఆమెకి ఏ ప్రమోషన్స్ లేవు కానీ ఉన్నాయనుకుని చేస్తుంది, ఆ వంట చేస్తుంది, ఆ కరేపు కారంతో వంట చేస్తుంది, ఈ కరేపు కారంతో వంట చేస్తుంది, ఈ చండాలమైన వంటలు, ఆ చండాలమైన వంటలు, ఇదే మాటలు, ఇదే కోతలు, ఇదే చండాలం. ఏ వంట నేను ఎప్పుడూ అదే అంటాను, ఆమె ఎటువంటి వంటలు చేస్తే నీకెందుకు? నీకు వంట చేసి పెట్టి నీకు పెట్టి నేను తినమని చెప్పిందా? ముసలి పెంటి వంట చేసి నీకు పెట్టి నీకు తినమందా? నీకు నోట్లో కుక్కిందా? నీకు నోట్లో కుక్కలే కదా, నీకు నోట్లో కింద పైన కుక్కలే కదా, మరి నీకు ఏంటి బాధ? నీకు కింద ఏం కుక్కిందా, పైన ఏం కుక్కిందా? నీకేంటి బాధ? ఆమె చేసే వంటలు నచ్చినోడు వండుకుంటారు, నచ్చినోడు చూడటం మానేస్తారు. మరి నీ బాధ ఏంటి? ఆ వంట చేస్తుంది, ఈ వంట చేస్తుంది, అది చూడలేకపోతుంది, ఇది చూడలేకపోతున్నాను అని నువ్వు నాకు నచ్చట్లేదు అది ఇది ఓ రంకులేస్తున్నావు. నీకు కుక్కిందా? నీ కింద కుక్కిందా ఏమన్నా? మరి నీకు కుక్కడం వల్ల నీకు ముళ్ళంత మంట వచ్చేసి రంకులేస్తున్నావా? రంకులేస్తున్నావా? ఓ అయ్యో ఓ ఇదైపోతుంది, ఇప్పుడు ఇదే గోల, ఇదే పంట, ఇదే గోల, ఆ వంట ఈ వంట, ఆ పెంట ఈ వంట, ఆ గోను ఈ గోను, ఆ బెల్ట్ ఈ బెల్ట్, ఏ ఏంటి మళ్ళీ ఆమె పేరేంటి, పళ్ళ భద్రమ్మ అది అంటావు, అదే డైటీషియన్ ఏదో అంటావు కదా, ఆమె గురించి ఏ ఇప్పుడు ఇదేదంది, ఆమెకి శుభ్రం పచ్చళ్ళు అవి ఆమెకి ఏమి లేవు, ఆమె దగ్గర ఉన్న వాటితోనే ప్రమోషన్ చేస్తుంది, ఆమెకి ఎవరు ఏం ఇవ్వట్లేదు.
ఎన్ని నిజంగానే నీకు అబద్ధాలు ఎలా అలవాటైంది? నోరిపితే అబద్ధాలు చెప్తున్నావు. ఏదో మనిషి నాకు ఒకటి రెండు అబద్ధాలు చెప్తారు, నువ్వేంటి దారుణంగా భయంకరంగా అబద్ధాలు చెప్తావు. నీ మాటల్లో ఒక్క నిజం ఉండదు, ఒక్క నిజం ఉండదు, అన్నీ అబద్ధాలే. నీ నోరిపితే అబద్ధాలు, పొట్టకోస్తే అబద్ధాలు. నువ్వు అలాంటి దాన్ని కాబట్టి నీకంటూ సవ్యమైన లైఫ్ లేకుండా పోయింది, పిల్లలు లేకుండా పోయారు. ఇలా ఒకరి మీద పడి ఏడుస్తూ బతకాల్సి వస్తుంది. నువ్వు అలాంటి దాన్ని కాబట్టి నీకంటూ ఒక సవ్యంగా లైఫ్ లేదు. ఒకరి మీద ఏడుస్తా, ఒకరి మీద పడి ఈర్ష్యా ద్వేషాలు రగిలిపోతా, పగతో రగిలిపోతా, నాకు లేదు వాళ్ళకు ఉంది అనేసి ఆ కోపం చూపించుకుంటా ఉంటున్నావు. ఇలా ఎన్నాళ్ళు గడుపుతావు? పోయేదాకా ఇలాగే ఉంటావా? పోయేదాకా ఇంతేనా? పోయే ముందైనా మనశ్శాంతిగా పో. ఏ ఇప్పుడు మనశ్శాంతి లేకుండా ఉంటావు, ఏడుస్తావు ఏడుస్తావు. ఏంటి అసలు, ఏంటి నువ్వేంటి అసలు, నీ బాధ ఏంటి? డబ్బు కోసం ఆరాటపడాలని ఇంత దారుణంగా ఆరాటపడాలా? ఆమె డబ్బు చేస్తుంది అని నీకు డబ్బు రావట్లేదు అనేసి ఎంత రగిలిపోతున్నావు, ఆరాటపడిపోతున్నావు. డబ్బు కావాలి, ఎలా డబ్బు కావాలి, ఏం చేస్తే డబ్బు వస్తుంది, ఎలా చేస్తే డబ్బు వస్తుంది, వాళ్ళని ఎలా డౌన్ చేయాలి, నేను ఎలా అప్పుకెళ్ళాలి, నేను డబ్బు ఫుల్గా రావాలని ఏం చేయాలి, ఎటువంటి మాటలు మాట్లాడితే వ్యూస్ వస్తాయి, నేను ఎంత ఎంత దిగజారిపోయి మాట్లాడితే వ్యూస్ వస్తాయి అన్నట్టుగా ఆలోచించి మాట్లాడుతున్నాను. ఎంత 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 దిగజారిపోయి మాట్లాడుతున్నావు కంప్లీట్గా. ఆ టైప్ ఆఫ్ లేడీస్ ఉంటారు కదా, అలాగా మాట్లాడుతున్నావు నువ్వు. అంత వాళ్ళకంటే వాళ్ళ పట్టుగూడి కోసం అలా ఉంటారు. మరి నువ్వు కూడా అంతేనా? పట్టుకూటి కోసం అలాగే అలా మాట్లాడుతున్నావా? వాళ్ళు పట్టుకూటి కోసం, వాళ్ళకి నచ్చకపోయినా పట్టుకూటి కోసం అలా ఉంటారు, అలా మాట్లాడతారు. మరి తప్పదు, వాళ్ళ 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 ఇదే అది, వాళ్ళ వాళ్ళ జాబే అది. మరి నువ్వు నీ జాబ్ కూడా అదేనా? పొట్టకూటి కోసం దిగజారిపోయి అంత భయంకరమైన మాటలు మాట్లాడుతున్నావా? నువ్వు కూడా నీ జాబ్ కూడా అదేనా? అది అర్థమవుతుంది నీ జాబ్ అదనేసి. డబ్బు కోసం ఆరాటపడిపోయి ఎంతగా దిగజారిపోయి మాట్లాడుతున్నావు, ఎంత దిగజారిపోయి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. ఏంటి మళ్ళీ పెట్టావు కదా, దొంగ స్వామి అంటావు, ఏంటి నష్టపోయిన వాడు అని పెట్టావు. అది దొంగ స్వామా? నువ్వు క్రియేట్ చేసిన దొంగ స్వామా? చెప్పు, నువ్వు క్రియేట్ చేసిన దొంగ స్వామే కదా.
ఆ నష్టపోయిన వాడు నువ్వు క్రియేట్ చేసినాడు కదా, ఆ ఇద్దరు మనుషులు నువ్వు క్రియేట్ చేసినాడు కదా. దాంట్లో ఒకడేమో నీ కొడుకు అని చెప్పుకునేవాడు ఉంటాడు, అని చెప్తా కొడుకు అనేవాడు, ఆ కొడుకు అయి ఉంటాడు. ఇంకొకడేమో నువ్వు ఎంతో డబ్బు ఇచ్చి ఇంకొకరితో మాట్లాడించుంటావు. ఆ ఇద్దరితోనే అది క్రియేట్ చేసి నువ్వు ఇలా మాట్లాడు అలా మాట్లాడమని ఆ దొంగ స్వామితో మాట్లాడించి, ఇంకొకరితో ఏమో ఇలా ఇలా చేయాలా చేయని ఒక స్క్రిప్ట్ ఇచ్చి అతనికి ఇచ్చి అలా అవన్నీ క్రియేట్ చేసి మాట్లాడచ్చు. అర్థం కావట్లేదా? అది క్లియర్ కట్గా అర్థమవుతుంది. అది నీ క్రియేషన్ అనేది జనాలందరికీ క్లియర్ కట్గా అర్థమవుతుంది. మరి అది నీకు అర్థం కావట్లేదు, జనాలకు అర్థమవుతుంది నీలా పెడితే అని నీకు అర్థం కావట్లేదా? నష్టపోయిన వాడు నీ దగ్గరికి ఎందుకు వస్తాడు? ముసలిపెంటి అసలు నీ దగ్గరికి ఎందుకు వస్తాడు నష్టపోయిన వాడు? నష్టపోయిన వాడు పోలీస్ స్టేషన్కి వెళ్తాడు, అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేస్తాడు. ఏం నాకు ఇలా అయింది లేదని చెప్పి మొత్తం క్లియర్గా కంప్లైంట్ చేసి వస్తాడు. అంతేదా కానీ ఆ నష్టపోయిన వాళ్ళందరూ నీ దగ్గరికి ఎందుకు వస్తున్నారు? అక్కడ అర్థం కావట్లేదా ఇదంతా ఫేక్ అని, ఇది ఎంత నీ క్రియేషన్ అర్థం కావట్లేదా? మరీ ఇంతకు దిగజారిపోయావేంటి ముసలిపెంటి? ఇంతకు దిగజారిపోయి పనులు చేస్తావేంటి? ఏం చేద్దామని, ఏం సాధిద్దామని? ఇప్పటికే ఒక లైఫ్ లేకుండా, పిల్లలు లేకుండా హీనాతి హీనమైన బతుకు బతుకుతున్నావు. ఇలాంటి పనులు చేయటం వల్ల ఈ జన్మలో ఫ్యూచర్లో పోయే ముందు కూడా సర్వైవల్ లైఫ్ రాదు. ఇంకో జన్మ అంటూ ఉంటే అప్పుడు లైఫ్ ఇప్పుడు ఎలా లైఫ్ ఉందో అదే లైఫ్ లీడ్ చేస్తావు. నెక్స్ట్ ఇంకో జన్మ ఉంటే ఇప్పుడున్న లైఫ్నే లీడ్ చేస్తావు. అంతేగాని నీకు మంచి జన్మ వస్తుందా? మంచి బతుకు వస్తుందా? ఎందుకు ఇంత దిగజారిపోయి పనులు చేస్తున్నావు? ఒక దొంగ స్వామిని ఒక క్రియేట్ చేసావు, నష్టపోయిన వాడిని ఒక క్రియేట్ చేసి ఇద్దరితో మాట్లాడించి నా దగ్గరికి వచ్చారు, నేను సాల్వ్ చేశాను, నేను ఇచ్చేసాను అనేసి అది వీడియో చేసి పెడుతున్నా అని చెప్పి పెడుతున్నావు. అర్థం కావట్లేదా? అది క్లియర్ కట్గా తెలుస్తుంది, జనాలందరికీ తెలుసు అది నీ క్రియేషన్ అని జనాలందరికీ తెలుసు, జనాలకి తెలుసు, నీకు తెలుసు. అయినా పెట్టావంటే చూస్తారు, నెల పెడితే చూస్తారు, వ్యూస్ వచ్చేస్తాయి, దెబ్బకి వన్ డేలో మానిటేషన్ అయిపోద్ది, దెబ్బకి నేను ఎక్కడికో వెళ్ళిపోతాను. అలాగే అబద్ధాలు చెప్తా, ఆమెను తిట్టుకుంటా, ఆమెను అంటా, ఆమె మీద నిందలేస్తా, ఆ పిల్లల మీద నిందలేస్తా, ఆ పిల్లల మీద నానా మాటలు అంటా, ఆ పిల్లలకి అన్నీ అయిపోయినాయి, చిన్నప్పుడు అన్నీ అయిపోయినాయి, తోటలో అన్నీ అయిపోయినాయి, బ్లేడ్ బ్యాచ్ అన్నీ అయిపోయినాయి అని చెప్పుకుంటా, అంత ఘోరతి ఘోరంగా మాట్లాడుకుంటా ఇలాగ బతికేస్తావా? ఎన్నాళ్ళలో బతుకుతావు? నిజంగానే ఆ పిల్లల్ని పట్టుకొని, పెళ్ళి కావాల్సిన పిల్లల్ని పట్టుకుని నానా మాటలు నానా మాటలు మాట్లాడుతున్నావు. నానా మాటలు మాట్లాడిన వాళ్ళకి పిల్లలు కావాలా? పిల్లలు కావాలి కదా. అలాంటి పిల్లల్ని పట్టుకుని నానా మాటలు మాట్లాడతావా? అది ఏ మనిషి నువ్వు అసలు? ఏ మనిషి? అందుకే నువ్వు అలాంటి దాన్ని కాబట్టి నీకు పిల్లలు లేకుండా పోయారు.
నీకు అందుకే పిల్లలు లేకుండా పోయారు నీకు. అంతే, నీకు ఒక పిల్లలు ఉంటే వాళ్ళు ఎక్కడ ఏం చేస్తామని భయం దేవుడు అనేవాడు నీకు పిల్లలు లేకుండా చేశాడు. అంటే నీకు వావి వరది మంచి చెడ ఏమి ఉండవు నీకు. ముసలి పెంటి నీకు అలాంటివి ఏమీ ఉండవు. ఎంతసేపు డబ్బు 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 కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలి. నీకు అది తప్ప ఇంకో జాసే ఉండదు నీకు. అసలు జాస ఉండదు. ఎప్పుడు ఆ డబ్బు కోసం పడి చస్తున్నావు నువ్వు. డబ్బు కోసం దిగజారిపోతున్నావు నువ్వు. దిగజారి పనులన్నీ చేస్తున్నావు నువ్వు. కొత్త ఛానల్ క్రియేట్ చేసుకున్నావు, ఆమె మీద పాత వీడియోస్ అన్నీ చేసి తెచ్చుకుని అక్కడ పెడుతున్నావు. ఆమె తిట్టుకుంటా ఇది చేసుకుని పెడుతున్నావు. దొంగ స్వామిని క్రియేట్ చేసుకుని పెడుతున్నావు. ఎక్కడ వ్యూస్ వచ్చినాయా? వ్యూస్ వచ్చినాయా? సబ్స్క్రైబర్స్ పెరిగారా? జనాలందరికీ అర్థమైపోయింది నువ్వేంటా అనేది అందరికీ అర్థమైంది. నువ్వు ఎలాంటి దానివో అని అందరికీ అర్థమైపోయింది. అర్థమైపోయి నిన్నెవ్వరు అంటే ఎవ్వరు దాకట్లేదు, నిన్నెవ్వరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నువ్వేంటో అందరు క్లియర్గా అర్థమైంది. నువ్వు ఎంత ఎంత నెరజానివో, ఎంత భయంకరమైన ఆడదానివో, ఎంత ఘోరంగా మాట్లాడతావో అందరికీ అర్థమైంది. అర్థమయ్యే నిన్నెవ్వరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకోరు కూడా. ఏంటి అసలు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. డబ్బు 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 అవసరం లేదు, డబ్బు అవసరం లేదు అంటున్నావు, కొత్త ఛానల్ క్రియేట్ చేసుకున్నావు, పాత వీడియోస్ పెడుతున్నావు, కానీ నువ్వు ఏం సాధించావు ముసలి పెంటి? ఏం సాధించావు? నీ పరువు పోగొట్టుకున్నావు, నువ్వు అదే సాధించావు. దిగజారిపోయావు, నువ్వు అదే సాధించావు. అడుక్కుంటున్నావు, అదే సాధించావు. వందేమ్మా వందేమ్మా అని అడుక్కుంటున్నావు, సాధించింది అదే. ఎంతకు నువ్వు చెప్తున్నావు నన్ను ఇంతకు మించి భయం ఇలాగే చేస్తే ఇంతకు మించి భయంకర పొజిషన్ నీకు వస్తుంది, జాగ్రత్త ఆలోచించుకొని చెప్తూనే ఉన్నాను. అయినా సరే నువ్వు దిగజారిపోయి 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 ఉంటున్నావు. చూసుకో మరి, ఇలాగే ఉంటా అంటే నీ బతుకు అలాగే ఉంటుంది.